చెప్ప రాంబాండే విషయంతో లేనట్ట ఏం చేసాదారా మరి పని లేదు పాటలేదు ఊకొచ్చి పండుకునేనే అవులే మరి నీ మగం పని చేసే మగం అయితే కదా నీకు పని నీకే అసర్లే కానీ మెరప్ మమ్మీ నిమ్మత్తు యా మెరప్ తోటన పోతారా కెన్న ముడతా దోమ వచ్చి కింద నాశనమైఫీదే నువ్వేమందరూ కొట్టి నానేమి స్పెషల్ అందరు కొట్టి కొట్టానప్ప అట్లానాదో తమ ఆడు కొట్టేనట్ట కొట్టినప్పుడు నుంచి నేను బాగున్నాడు చూడమ్మా అట్లానా యాద కొట్టి అడుగుదాం తమగా యా మందు కొట్టి టిప్స్ సేన్కి ఇంత బాగాదే సో పలుశుబ్బం డే బాధపడతాడు మంచి దానికల్లా మీరు తిరంగు ఈ ఇవి కూర్చున్నాను జర్మన్ ఆర్గానిక్స్ వారి జర్మన్ ఫైటర్ మెగా ఆర్వీ అట్లనా అన్నిటికి పా పని ఇది తెల్లదోమ పచ్చదోమ పై ముడతా కింది ముడతా నల్లి కూడా పోతుంది అంతేకాకుండా ఈ రెండింటితో పాటు రిసెట్ పౌడర్ కూడా కొట్టుకుంటే పూత బాగా వచ్చి సైడ్ కొమ్మలు ఇంకా బాగా వస్తాయి అట్లా మరి ఆడ దొరుకుతుంది మా ఇది మీకు దగ్గర ఫర్టిలైజర్ షాప్ ఉంటే ఆ షాప్ లో దొరుకుతాయి ఒకవేళ దొరకకపోతే పైన గమనించే నంబర్ లె ఫోన్ చేయి వాళ్ళే చెప్తారు అట్లానా సరే ఫేమ్ మేము తెచ్చుకుంటాం